మీ యాక్టింగ్ విషయానికి వస్తే నాకు బాగా చాలా బాగుంది మీ సినిమా అంటే అంతకుముందు మీరు చిన్న చిన్న వేషాలు మంచి వేషాలు వేసినా కూడా అంత బ్రేక్ రాలేదు సార్ చాలా బాగుంది తోట వచ్చింది అప్పుడు నాకు తెలిసి బాగా గుర్తు చిరంజీవి గారు మీకు పర్సనల్గా కాల్ చేసి అభినందించారు అదొకసారి చెప్పండి అంటే అంత అప్లాజ్ మీకు వచ్చింది అంత పెద్ద మనిషి నుంచి మీకు కాల్ వచ్చినట్టు నాకు గుర్తు అదొకసారి చెప్పండి అంటే అది ఏవి గారు తీసుకెళ్ళేవారు సరదాగా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోండి ఆయన కూడా వచ్చి చేసి నాకు భయం వెళ్ళాం ఆయన దగ్గర అంతకుముందు హిట్లర్ నేను రాసి ఉండొచ్చు కానీ వెళ్ళడానికి కొంచెం నేను ఏమనుకుంటారో ఏంటో ఓవర్ యాక్షన్లా ఉంటుందో ఇవన్నీ లెక్కలు భయాలు ఎవరెవరిని అప్రోచ్ అయ్యి లోపలికి వెళ్ళాలో అవన్నీ వండి డిస్కరేజ్ అయ్యేవాడిని గారు ఉండడంతో ఆయనే ప్రోగ్రాం అంతా సెట్ చేసి కలిపేవారు వెళ్ళడంతో అంత స్పందించారంటే ఆయన అల్బే గొప్ప బ్రేక్ కదా ఏమనుకుంటున్నారు ఫర్దర్ సినిమాలు కూడా ఇదే ట్రెండ్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా లేదు సార్ నాకు సినిమా సినిమాకి ఉంది మారిస్తే జనం యాక్సెప్ట్ చేయరేమో ఒక ట్రెండ్తో మీరు అలాగే దూసుకొచ్చారు కదా మారిస్తే జనం అంత సినిమా సినిమాకి మార్చడం కరెక్ట్ కాదేమో మరి దాంతో కంటిన్యూ అవ్వడం కూడా నాకు అదే భయం అండి అంత ఇష్టం ఉండదు నేను స్టేజ్ నుంచి వచ్చాను రకరకాలు చేయాలని కోరుకుంటుందండి మరి మీరు అన్నట్టు యాక్సెప్ట్ చేస్తారో చేయరో కూడా నాకు తెలియదు చూద్దాం కొన్నింటికి టైం డిసైడ్ కాలం నిర్ణయిస్తుంది అని ఆయన అప్పట్లో ఇంట్లో కూడా అనేవారి నాకు కొందరు చెప్తుంటే గిలిగింతగా ఉండదు ఇంట్లో కూడా భాష మాట్లాడతారు చిరంజీవి గారు సరదాగా ఎంటర్టైన్మెంట్కి తొందరగా టిఫిన్ పెట్టండి అవతల మాకు షూటింగ్కి టైం అయింది ఎలా అంటుంటారు అని చెప్తుంటే ఆయన ఏంటి నన్ను ఎంపిటేట్ చేయడం ఏంటి అది అలాగే తర్వాత మృగరాజుల వేషం వేసింది నాకు ఇది చిన్న ఒళ్ళు అంత మేకప్ ఆటవి చిన్న చిన్న ఇది తప్ప మొలగొడ్డ తప్ప ఉండేది కాదు ఇదంతా మేకప్ ఇదంతా బిగ్ ఇది అంత ము ఇవన్నీ ఆయన షార్ట్ గ్యాప్లో అక్కడ కూర్చుని వారు నేను ఇక్కడ ఎక్కడో ఎలా కూర్చుని వాడు కొంచెం దగ్గర కూర్చో కూర్చోచ్చు దూరంగా ఏం కూర్చో అక్కర్లేదు మేము ఏం ముట్టుకోకుండా వాళ్ళం కాదు అది బాబాయ్ సార్ మీకు డిస్టర్బెన్స్ అని ఎల్బి కొంచెం ఒళ్ళు చేసినట్టు ఉన్నా కొంచెం ఒక తొలంది సార్ దాన్ని సక్సెస్ ఒళ్ళు అంటారులే అదే దగ్గరికి వచ్చి కూర్చోమన్నమే గొప్ప అంటే అభినందించడం వాళ్ళు వాళ్ళ వాళ్ళతో పోలిస్తే మన మన రికార్డ్ ఎంత వాళ్ళు అభినందిస్తుంటే మనకి అదేదో ఫిలింఫేర్ ఆస్కర్ అవార్డు అందుకుంటున్నట్టుగా అలా కదా అలాగే అప్పుడు మృగరాజు అన్ని వాటి మరి నేను ఇప్పుడు ఇలా ఆయన డిస్కషన్స్కి వెళ్ళినప్పుడల్లా నా క్యారెక్టర్ ఎలా డెవలప్ అవుతుంది అని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవాడు ఎల్బి ఉంటాడు మరి ఈ సినిమాలో ఈ సీన్లో ఎంత అదృష్టం ఎంత భాగ్యం అది తర్వాత తర్వాత కూడా స్టాలిన్ సినిమాలో నేనా ఆ వేషం ఇంకెవరైనా అనేది ప్రతి షెడ్యూల్కి డిస్కషన్ చిరంజీవి గారు ఇలా చిటికి వెళ్తే మందిని లేపేయగల మెగాస్టారు ఆయనే ఆపదల్లో ఉంటే ఆయన్ని ఎవరు హెల్ప్ చేయాలి అది చాలా టిపికల్ ఎవరు చేయాలి దానికి మళ్ళీ ఒక రజనీకాంత్ రావాలా లేకపోతే ఎవడ పడితే వాడు ఎశేచ్ఛ పడితే వాడు ఎవడు అది ప్రతిసారి డిస్కషన్లో అట నాకు ప్రతి షెడ్యూల్కి డేట్లు వస్తూ ఉండేది ఏ షెడ్యూల్ మీద లేదండి నెక్స్ట్ షెడ్యూల్ అనేవారు అంటే వాళ్ళు అలాగా కరెక్ట్ కదా చాలా టిపికల్ అది నిర్ణయం తీసుకోవడం చిన్న విషయం అది ఇంపార్టెంట్ విషయం చివరికి లాస్ట్ షెడ్యూల్లో నాకు వచ్చింది డేటు అప్పుడు షార్ట్గా ఆయన వచ్చారు మేమందరూ గెటప్స్లో రెడీగా ఉన్నాం వస్తూనే నన్ను హాయ్ ఎల్బాయి కంగ్రాచులేషన్స్ ఆయనకు తెలియట్లేదు తమిళ్ డైరెక్టర్ ఆయన చాలా బాగుంది చూశారు కమెడియన్ నా మెగాస్టార్ని నా హీరోని కాపాడడం ఏంటి అని అనుకుంటారు కాదే ఆయనకి అమ్మ ఒకటో తారీఖు క్యాసెట్ ఇవ్వండి ఆయన ఎల్బి శ్రీరామ్ కమెడియన్ కాదు క్యారెక్టర్ ఆర్టిస్టు అని చెప్పానంటే ఇంత కళ్ళు అలా అలా చెప్తుంటే నాకు అవన్నీ అలాగే చిరంజీవి గారితో కూడా మంచి మంచి అనుభవాలు హిట్లర్కి రాసినప్పుడు అన్నీ చూజీగా పెట్టుకున్నారు ఆయనకు గ్యాప్ తర్వాత మళ్ళీ చేస్తున్న ఒక డిఫరెంట్ సినిమా అది ఫ్యామిలీ ఓరియంటెడ్ అది అది ప్రతిది ఎవరైతే కరెక్ట్ అని ఎలా అనుకుని పెట్టుకుని డైలాగ్ రైటర్ ఎవరు అంటే నా పేరు వచ్చింది ఎవరి ద్వారా వచ్చింది పెట్టుకున్నారు నాకేంటంటే చిరంజీవి గారు ఏ టెక్నీషియన్ అయినా ఎరగదీసేయాలని కదా వెయిట్ చేస్తూ ఉంటాడు ఒక సాంగ్ అంటే డ్యాన్స్ మాస్టర్లు ఎలర్ట్గా ఉంటారు ఒక ఫైట్ అంటే ఫైట్ మాస్టర్లు ఎలర్ట్గా ఉంటారు డైలాగ్స్ అంటే డైలాగ్ రైటర్ ఎలర్ట్గా ఉంటాడు స్టోరీ అంటే ఎలాంటి సీన్లు వేయాలి కథ రచయితే డైరెక్టర్ అంటే ఎలాంటి షార్ట్ కెమెరామ్యాన్ అయితే అలా ఎంత అందంగా అయింది అన్నీ అందరికీ ఛాలెంజ్లు కదా టార్గెట్ అలాగా రేములకు రేములు రాసేయాలనుకుంటాడు ఆయన కానీ నాకు ఒక పెద్ద మనిషి ఆయన ఐదుగురు చెల్లెళ్ళకి అన్న హిట్లర్ అంతరదృష్టిలో చండశాసనుడు ఎక్కువ మాట్లాడు కంటి చూపుతో ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి భావం చెప్పాలి అలాంటి క్యారెక్టర్కి ఏం రాయాలి ఏం రాసినా కూడా బాబు ఎంత రాస్తే కొట్టేస్తారు కూడా అనుకుంటూ ఏంట్రాయాలి బాబా బా ఇలా వచ్చింది ఏంటి అగ్ని పరీక్షలాగా కుమ్మార్థం రకరకాలుగా ఇది చేయాలి అసలు మ్యారేజం సెట్ అవ్వట్లేదు ఏంటి ఏం పెడితే బాగుంటుంది ఎలా అనుకోవడంలో ఈ డైలాగ్ అంటే ఎలా ఉంటుంది అంత వద్దు పని ఎలా అంటే ఇది చాలు అంత వద్దు ఇది చాలు అంత ఇది చాలు ఇదే మ్యారేజం అయితే ఎలా ఉంటుంది ఉదాహరణ ఏదైనా అప్లై చేసి చూద్దాం ఒక డైలాగ్ మీద రాజేంద్ర ప్రసాద్ ఆయన విష్ చేస్తాడు ఎలా బావా బాగున్నావా అంటాడు అంత వద్దు ఏం బావా బాగున్నావా ఇది చాలు అంటే ఆయనతో ఆయన ఎలా అంటాడో కొంచెం క్షణం ఊహించుకుని అప్లై చేస్తే తమాషాగా ఉంది అనిపించి రాసి చూసి రీడింగ్ అప్పుడు వినిపించాం ఓకే బాగుంది అన్నారు కానీ అది ఏదో తిరుపతి లడ్డూలు ఆ సినిమా మొత్తంలో ఐదు సార్లు ఆరు సార్లు వాడి అంతే అది ఎక్కువ మేనరేజం ఉంది కదా అని ఎక్కడ పడితే అక్కడ అక్కలేకుండా ఓ సినిమాలో మేనరేజ్ అని డైరెక్టర్ అన్నారు నన్ను ఎల్బీ బాగుంది ఆ మేనరజం కాకపోతే జీడిపప్పు ఎక్కువైంది అన్నట్టు మేనరిజం ఎక్కువ వాడేసేది అలాగా ఉప్మా గడ్డ జీడిపప్పు ఎక్కువైంది అన్నట్టుగా అలా ఎక్కువ వాడకూడదు అంత మళ్ళీ వాడడంలో కూడా అంత వద్దు ఇది చాలా అనే స్పృహలో ఉండే లిమిటెడ్గా వాడి దాన్ని అది బాగా పాపులర్ అయింది అలాగా ఆ సీన్ రాసినప్పుడు ఫస్ట్ డే షూటింగ్ అప్పుడు సాగర్ గెస్ట్ హౌస్ అక్కడ గంటిపేట దగ్గర ఆయన షూటింగు ఆ లొకేషన్ అది నేను డైలాగ్ రేటర్గా నేను వెళ్ళి కూర్చొని ఆయనకి చెప్పాను ఇంకా షార్ట్ మొదలవ్వాలి ఆ గ్యాప్లో ఆయనతో మాట్లాడుతూ అన్నాను అదేనండి మీ దగ్గర అవకాశం వచ్చిందన్న ఆనందాన్ని డైలాగులు రిస్ట్రిక్టెడ్ అయిపోవడం రాయ తక్కువ రాయాలనియడం అదేదో కాళ్ళకి సంఖ్యలు వేసేసి ఒలింపిక్స్ గేమ్లో పరుగు పందెల్లో పరిగెట్టం అయిపోయిందండి సార్ జంజాల్ గారు అన్నారు మాటలు రచయితకి అన్నిటికంటే కష్టం మాటలు రాయడం కాదు రాయకుండా ఉండడం అని అలా ఉందండి ఇప్పుడు నా పరిస్థితి అంటే ప్రతిదానికి ఆయన కళ్ళే కదా ఛాలెంజ్ కదా మంచి మాట అన్నారు కదా అంటే అలాగే ప్రయత్నించడంలో ఇలా ఎలా స్క్రిప్ట్ ఎలా అంటే ప్రతిదీ కూడా ఆచితూచి ఇలా కొంచెం ఎక్కువైంది తీసేసి అలా కలిపి అలా మీకు తెలిసే ఉంటుంది అప్పుడు అంత కష్టపడి ఆచితూచిలో ఒక సీను అప్పగింతలు ఇందాక మా అమ్మాయి అప్పగింతల గురించి అడుగు చిరంజీవి గారు చెల్లెళ్ళ చెల్లెలకి అప్పగింతలు పెట్టాలి ఐదుగురు ఐదుగురు చెల్లెళ్ళు ఆయనకి పెద్ద చెల్లెలు కలెక్టర్ నుంచి చేద్దాం అనుకున్నాడు ఏదో డిస్టర్బెన్స్ జరిగి ఒకడికి ఇష్టం లేని సంబంధం చేయాల్సి వస్తుంది చాలా తక్కువ సంబంధం చేయాల్సి వస్తే మిగతా నలుగురు యాజిటేట్ చేస్తారు అంటే ఆ పెద్ద చెల్లెని వాడు ఎవడు ఒక క్యారెక్టర్ పాడు చేస్తాడు లెక్చరర్ ఎవడు ఆ పా చేసినప్పుడు అక్కడే ఇచ్చి చేయాల్సి వస్తుంది మిగతా నలుగురు చిల్లెల దగ్గరికి రహస్యంగా ఉంచాల్సి వస్తుంది అది అసలే అన్నయ్య అంటే కోపం తెక్కగా ఉంటాడు ఏది హిట్లర్గా బిహేవ్ చేస్తాడు ఇవన్నీ అని మనస్తాపాలు ఉంటూ వాళ్ళకి వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్ అప్పుడు ఈ పెళ్ళి కూడా ఎలా చేస్తున్నాడంటే వాళ్ళు రివోల్ట్ అయిపోతారు పెద్ద కబులు చెప్పాడు కలెక్టర్ ఇచ్చి చేస్తాను ఇది ఏదైనా అన్నట్టు చూస్తే ఇలాంటి సంబంధం చేసాడు ఇవన్నీ నేను వాళ్ళు మంచి మంచిగా ఎట్ రెవల్యూషనరీగా ఉంటారు అప్పుడు పెళ్ళి అయిపోయింది తాళి కట్టించి చిరంజీవి గారు బయట ఎలా కూర్చొని ఉంటారు అప్పటికే తెలిసి ఇది నేను రాయాలి నాకు ఇలా రాయి అలా రాయి నేను నాకు సంఖ్యలు వేయలేదు నా అదృష్టం నా డైరెక్టర్ ఉత్యా సుబ్బయ్య గారు నా ముఖ్యంగా మా ఎడిటర్ మోహన్ గారు ప్రొడ్యూసర్ ఆయన ఏ రోజు సీన్లు ఆ రోజు వింటుండేవాడు పాంగ్రోలో హోటల్లో రూమ్లో కూర్చోబెట్టి రాయించి ఒక్క సీనే రాస్తే ఒక్క సీనే ఏడేమి సీన్ రాస్తే ఏడేమి సీన్ అట్లా రోజు వినాలి అదే అయింది ఇప్పుడు అప్పకింత సీన్ ఏమైనా డిఫరెంట్గా రాద్దాం ఏదైనా కొత్తగా ఉండాలని తపన నేను స్టోరీ రైటర్ని కాకపోయినా కూడా వాళ్ళు రాసిన వాళ్ళు అప్పగింతలు దేవున్న స్టోరీలో అది రీమేక్ కాబట్టి అక్కడేదో ఉండి ఉంటుంది అదే రాస్తే నేను ఎందుకు నా నా గొప్పతనం ఏంటి నేను ప్రూవ్ చేసుకోవాలి కదా అని కొత్తగా రాయాలి అప్పగింతలు అంటే జనరల్గా తల్లిదండ్రులు బిడ్డకు పెడతారు జాగ్రత్త అమ్మ అత్తగారి దగ్గర జాగ్రత్తగా ఏమ్మాటన్నా పట్టించుకోకు ఈ మొగుడు కోపంతో ఏమన్నా పట్టించుకోకు కష్టపడి పని చేయమ్మా మనసు పుట్టిల్లు కాదు అది అత్తారిల్లు కష్టపడాలమ్మా ఆడపిటలు పుట్టినది ఇలా అప్పగింతలు అప్పగిస్తు ఉంటారు అప్పగింతలు అంటే ఈ అమ్మాయిని వాళ్ళకి అప్పగించడం వాళ్ళే అమ్మాయి ఇంకా నీకు దైవాలు ఇలా అప్పగిస్తారు అది వీళ్ళు ఎక్కువ మాట్లాడతారు ఆ అమ్మాయి తడితోటో లేకపోతే ఒక ఇదితోటో ఉంటుంది జనరల్గా అప్పగింతలు చేంత రివర్స్ చేస్తే అలా ఉంటుంది ఈయన తక్కువ మాట్లాడతాడు కదా ఇంత మాట్లాడకూడదు కదా రివర్స్ ఎలా చేయొచ్చు ఏం తక్కువ మాట్లాడాలంటే చెల్లెల చేత మాట్లాడిస్తే చెల్లెలు అన్నయ్యకి అప్పగింతలు పెడుతుంది అన్నయ్యకి చెల్లెళ్ళని అప్పగింతలు పెడుతుంది అన్నయ్య చెల్లెళ్ళ అమ్మాయకులు అన్నయ్య రాసి చూద్దాం అలా వస్తుందని ట్రై చేశాను వాళ్ళ అమ్మాయకులు వాళ్ళకి నిజం తెలియదు కదా అందుకని వాళ్ళు ఎలా కోపంతో ఉన్నారు వాళ్ళ మీద కోపాడు అన్నయ్య నేను నాకు ఏది యోగ్యం అదే నా సంబంధం అయ్యింది నేను వెళ్ళిపోతాను నా గురించి నువ్వు బాధపడకు చెల్లని జాగ్రత్తగా చూసుకో నాకేం దిగులు లేదు నేను బాగా నడుచుకుంటాను ఇలా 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 రెండు పేజీల సీన్ అంటే పేజీ ముప్పావు అమ్మాయి చేత మాట్లాడించేవాడి ఓకే చిరంజీవి గారి సీన్ అది అప్పగింతలు ప్రయోగం ఆయన మీద తొళ్ళలు చేస్తారు కదా తేడా వస్తే అందుకని చూద్దాం రాసి చూస్తే అన్నీ చెప్తోంది చెప్తోంది చెప్తుంది వింటున్నాడు వింటున్నాడు చివరిలో వెళ్స్తానన్నాయా మధ్యలో రెండు మూడు సార్లు వెళ్ళొస్తానయా చివరిలో మళ్ళీ వెళ్ళొస్తానన్నాయా అలాగమ్మా అమ్మా ఎవరైనా మీ అన్నయ్య నీకు ఏం పెట్టాడమ్మా అని అడిగితే చిన్నప్పటి నుంచి ఎన్నో ఆశలు పెట్టాడని చెప్పు చివరికి ఎంత కష్టం పెట్టాడని చెప్పు వెళ్ళరామ్మా అంతే రెండున్నర లైన్లు ఎంత వచ్చింది ఆ సాయంత్రం మొత్తం డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళు మీరు ఉండాల్సిందండి వేళ సెట్లను ఎంత పొగిడారు చిరంజీవి గారు నేను హీరో నాకు డైలాగ్ లేదేంటి అంటారు జనరల్గా ఎవరైనా అయితే ఆయన కొత్తగా రాశాడు ఉందని రెండు లైన్లు స్కేల్తో కొలవడం కాదయ్యా డైలాగులు అంటే రెండు డైలా రెండు లైన్లు ఎంత బాగా రాశాడు రివర్స్ చేసి అమ్మాయి చేత మాట్లాడించాడు ఎంత మెచ్చుకున్నారు ఒకసారి అని అంటే ఇవన్నీ నాకు అలాగే నాకు హాస్యానందం అని నా మీద ఒక ప్రత్యేక సంచుకు వచ్చింది అందులో ఒక ఆర్టికల్ రాసి ఒక పేజీ రాయమని రిక్వెస్ట్ చేస్తే పేజీ అభినందనలు రాయమంటే ఫుల్ పేజీ రాశాయన ఎంత ప్రతి లైన్ ఎంత గొప్పగా రాశాడు అని నా గురించి ఇలాంటి నటుల పరిశ్రమ బాగా వాడుకోవాలి ఇది అది అది అని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను అంటూ ఎల్బిఏ మోర్ దాన్ అర్హన్ యాక్టర్ గుడ్ రైటర్ అన్నీ అందులో ఏదో లై నింపడం కాదు ప్రతిదానికి అయిందేనా ఒక బాణిలో ఇవన్నీ నాకు గుండెల్లో పట్టం కట్టించుకునే అనుకోవాలి అంటే ఇంత ఆఫ్ ద స్క్రీన్ ఇంత బాగా మాట్లాడే వాళ్ళు మరి వాళ్ళ సినిమాలకు వచ్చేసరికి ఎన్ని అవకాశాలు ఇచ్చారు మీకు చిరంజీవి గారైనా ఇంకెవరు చిరంజీవి గారి గురించి అనట్లేదు నేను ఇలా అన్న వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేయాలి అన్న వాళ్ళు మీకు ఎందుకు వే మరి ఇప్పుడు వేషాలు లేకుండా అవుతాం మీకు ఎందుకు ఎంకరేజ్ వేషాలు అనేది క్యారెక్టర్స్ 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 ఎవరు హీరోలు ఇవ్వరు కదా ఇప్పుడు కథ డిమాండ్ చేయాలి కథలో నాకు నాకు తెలిసి ఎక్కడ జరిగిందంటే నేను రచ రచన నటన రెండు విభాగాలు ఎలా ఉన్నాయో మళ్ళీ నటనలో రెండు విభాగాలు వచ్చాయి నాకు కామెడీ సెంటిమెంట్ ఆ విభాగాలు రచనలోనే ఉన్నాయి హిట్లరు రాశాను హలో బ్రదర్ రాశాను కదా రాజేశ్వర కళ్యాణ్ రాశాను కిష్కందకాండ రాశాను వారసుడు రాశాను అప్పులప్పారావు రాశాను సో ప్రతిదీ సెంటిమెంటల్ ఎమోషన్ అవి రాశాను కామెడీ రాశాను స్టేజ్లో కూడా నాటకంలో కూడా నేను ఒక బర్నింగ్ ప్రాబ్లమ్ తీసుకుని దాన్ని ఎంటర్టైనింగ్లో సెటైరికల్గా చెప్పడం అది అందుకని నేను ఒకే ఏడాది రెండు వేల సంవత్సరంలో చాలా బాగుందనే ఫుల్ కావిడీ వేసుకుని పెట్టుకుని నేను అదే సంవత్సరంలో మళ్ళీ ప్రతి సీన్లో కంటదాడి పెట్టుకుని యాక్ట్ చేయాల్సిన అమ్మ ఒకటో తారీఖు చేశాను రెండు రెండు వేల సంవత్సరంలోనే ఒకే ఏడాదిలో ఒకే డైరెక్టర్ అంత రెండు ఛాన్సులు ఇవ్వడం అసలు జరుగుదేమో అట్లా వాడికి ఇంత బ్రేక్ ఇచ్చే నేను మళ్ళీ వెంటనే నా మీద ఇంకో ప్రయోగం సో అట్లా నేను ఓ కమెడియన్గా ముందు కొంతకాలం బాగా చాలా బాగుంది తోటి అట్లాగా చాలా మంచి సినిమాలు చేశాను నేను మళ్ళీ ఆ మంచి సినిమాలు చేస్తూనే మొనాటినెస్ అవ్వకుండా బీవీ వినాయక్ మళ్ళీ నచ్చేత ఆది సినిమాలో ఆ మాడ్యులేషన్ వద్దు గురుగారు నిజానికి అది మేమిద్దరూ రామసక్కన వాళ్ళు డిస్కషన్లో తయారు చేసుకునేది అది ఆ యాక్సెంట్ అదంతా అతను కోఆపరేషన్ రోజు రాత్రి కూర్చొని రాసుకునేవాళ్ళు ఇద్దరు అలా అలా ఇంప్రొవైజ్ చేస్తూ దాన్ని తయారు చేసాం అది చాలా బాగుందిలో సక్సెస్ అయింది ఆది తన సొంత సినిమా వచ్చేటప్పటికి గురువుగారు ట్రెండ్ మారిస్తే ఎలా ఉంటుంది నేను ఫస్ట్ అసలు ప్రతి సినిమాకి ట్రెండ్ పెట్టుకోవాలనే తాపత్రం ఉన్నవాడిని అన్ని ట్రెండ్లు జనం ఒప్పుకోరు కనుక నేను చేయట్లేదు కానీ ఆ డైరెక్టర్లు ఒప్పుకోరని అంటే అందులో యాక్సెంట్ ఏమో ఉండదు గుడ్ మార్నింగ్ చెప్పావా ఆ హిస్టరీ లెక్చర్ కూడా గుడ్ మార్నింగ్ చెప్పలేదు కనిపిస్తే నేను రమణ అని ఇట్లా అదేమో నొక్కి చెప్పడం కాదు కదా లేకపోతే చాలా అమ్మ ఒకటో తారీఖులాగా లాగా సెంటిమెంటల్ క్యారెక్టర్ కాదు కదా ఒక స్టైలిష్ క్యారెక్టర్ అందులో కూడా రమ్యశ్రీ లాంటి అమ్మాయి నన్ను పిలవడం ఇంటికి వెళ్ళి బూస్ట్ తాకపోతే ఎలా అయిపోతారని చెప్తా ఆ క్రియేషన్ అసలే అది ఏదో అలా రావాలి సెట్ అవ్వాలి తప్ప కావాలనుకుంటే చేయడం అలాంటి సీన్లు అదొకటి హనుమాన్ జంక్షన్లో ఆవు ఇదొకటి ఇవన్నీ కుదరాలి అవి కావాలంటే ప్రతి సినిమాకి రావు అట్లా ఇట్లా కామెడీ చేస్తూ చేస్తూ ఉన్న నాకు ఈ అమ్మ ఒకటో తర ఎఫెక్ట్ వెంటనే పడలేదు నాకు సెంటిమెంట్ కూడా చేస్తాడని పక్కన పెట్టి కొన్ని కొన్ని సినిమాల్లో పెద్దగా ఫాదర్ క్యారెక్టర్ అవి ఇచ్చినప్పుడు కామెడీ సెంటిమెంట్ మిక్స్ చేసి ఇచ్చేవారు పూర్తిగా సెంటిమెంట్కి నేను కొంచెం ఈ సొంత ఊరు అనే ఒక సినిమా ఒకటి చేశాను తర్వాత మన కృష్ణ గారి ఇది చేశాను వంద జగద్గురు అలా ఆ ఆ వరుసగా ఏడో ఎనిమిదో అన్ని సెంటిమెంట్ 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 అవి పడ్డాయి అంటే జనరల్గా డిస్కషన్స్లో ఎల్బి శ్రీరామ్కి ఇందులో వేషం ఇవ్వద్దు అని ఎవరు రచన చేయరు ఎల్బి సినిమా శ్రీరామ్కి వేషం ఉంటేనే సినిమా తీద్దాం అని ఎవరు చేయరు వీళ్ళంతవరకు అకామిడేట్ చేసుకోవడానికి ట్రై చేస్తారు సర్లే అతనికి కరెక్ట్ వేషం లేదన్నప్పుడు వాళ్ళు ఇంకో సినిమాలో ఇద్దాం అనుకుంటారు తప్ప అతనికి వద్దులే అని వ్రతం పట్టారు కదా ఈ ప్రాసెస్లో తగిలిన క్యారెక్టర్లు సెంటిమెంట్ క్యారెక్టర్లు ఉన్నప్పుడు ఎవరు చేస్తారు అనే డిస్కషన్లో నా పేరు వచ్చేది ఒకప్పుడైతే వేలు గారు పిఎల్ నారాయణ గారు ఇలా కొంతమంది ఉండేవారు ఈ అదేదో ఆ ప్లేస్ ఇది అవడంతో నేను మరి వాళ్ళకి దృష్టిలోకి వచ్చేవాడిని ఏదో మొత్తానికి నాకు అలాంటి వేషాలు పడ్డాయి వరుసగా పడ్డాక ఇంకా ఈ కమెడియన్లు మా కొందరు ఇది అవ్వడం అది అవ్వడం అట్లా అట్లా అవ్వడంతో ఎవడు గోలవాడి ఇలాంటి టైపు సినిమాలు తక్కువైపోవడంతో ఈ సెంటిమెంట్కి నన్ను కాన్సన్ట్రేట్ చేశారు అది ఒక టైం చేంజెస్ అట్లా అవుతుంది తప్ప ఎవరి తప్పు కాదు ఎవరు ఒప్పు కాదు సో సెంటిమెంట్ అన్నప్పుడు సెంటిమెంట్ ఫిక్స్ అయిపోయింది జనంలో ఇండస్ట్రీలో సెంటిమెంట్ క్యారెక్టర్ ఉంటే నన్ను పిలవడం సెంటిమెంట్ అన్నీ ఒకే రకము పడ్డం అది నాకు ఒక రకంగా నాకే కొంచెం అనిపించేది ఏంటి కామెడీ రిపీట్ అయిన పర్లేదు సెంటిమెంట్ ఇలాగే చేస్తే చేయడానికి నాకే ఇబ్బందిగా ఉంది చూడడానికి జనం ఇబ్బంది పడతారా అన్నట్టుగా ఉండేది అట్లా అట్లా ఇప్పుడు అసలు కామెడీ లేదు సెంటిమెంటు లేదు